జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం శుక్రవారం ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు. తిథి తదియ రాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషముల వరకు, తదుపరి చవితి. వారం భృగు, నక్షత్రం అనురాధ రేపు ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు, తదుపరి జ్యేష్ఠ. యోగం సౌభాగ్య రేపు తెల్లవారుజామున ఐదు గంటల యాభై రెండు నిమిషముల వరకు, తదుపరి శోభన. కరణం తైతుల మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషముల వరకు, తదుపరి గరజి రాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషముల వరకు, తదుపరి వణిజ. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఉదయం పదకొండు గంటల తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషం వరకు. గుళికాకాలం ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి ఏడు గంటల యాభై మూడు నిమిషముల నుండి రాత్రి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.